ఇప్పుడు మన శివరామ్ మహారాజ్ గారు మాట్లాడతారు.
జై సేవాలాల్, జై భవానీ. ఈరోజు 287 సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవాలు మన జాగృతి కేంద్ర కార్యంలో కవితమ్మ ఆధ్వర్యంలో జరపడానికి ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన మన బంజారా సోదరులు, భావ భక్తులకందరికీ, మన నాయకులకు, మన బంజారా నాయకులకు, రూప్ సింగ్ వర్కింగ్ ప్రెసిడెంట్ రూప్ సింగ్ సార్కి, కవిత మేడం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, ఇలాంటి ఒక గొప్ప కార్యక్రమం ఫస్ట్ మొట్టమొదటి ఇక్కడ జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయము. ఎందుకంటే ఆ రోజు జగన్మాత ఏదైతే సేవాలాల్ మహారాజ్కి ఒక కత్తి ఇచ్చారో, ఛత్రపతి శివాజీకి ఒక కత్తి ఇచ్చారో, అలాగే ఈరోజు జగన్మాత సేవాలాల్ మహారాజ్ జయంతి రోజు మన కవితమ్మ కూడా ఒక కత్తి ఇచ్చి బంజారా సోదరులందరికీ ఆదుకోవడానికి కత్తి ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా జగన్మాతను ప్రార్థిస్తున్నాను. అలాగే మన నిజామాబాద్ జిల్లాలో మన బంజారా సమాజంలో కవితమ్మ ఎంతవరకు పోరాడి అప్పుడు ఎంపీగా ఉన్నప్పుడు కేవలం నా దేవాలయానికి, మన బంజారా దేవాలయం అంటే ఏదో 10 రూపాయలు చందాలు చేసుకొని మనము ఏదో చిన్న చిన్న గుళ్ళు కట్టేవాళ్ళం. ఆ రోజులో మేడం గారు ఎంపీగా ఉన్నప్పుడు రథయాత్ర మొదలు పెట్టినప్పుడు మేము ఎప్పుడైతే పిలిచామో అప్పుడు మన నిజామాబాద్ జిల్లాకి వచ్చి దగ్గర దగ్గర కోటి నుంచి కోటిన్నరది ఈ బంజారా సమాజానికి ఎక్కడ లేని విధంగా ఒక రాజగోపురం నిర్మించారు. ఆ భావంతో ఈ రోజు నేను అక్కడ ప్రోగ్రాం చేసుకోకుండా నేను కవితమ్మ మాట మీద ఇక్కడ వచ్చానంటే నాకు అమ్మ మీద ఎంత దయ భక్తి ఉందో మన అందరికీ అలాగే ఉంచి రాబోయే రోజుల్లో కవితమ్మకు ఒక రాష్ట్ర స్థాయిలో మనం ఒక కూర్చోబెట్టాలని చెప్పేసి ఈ రోజు నేను మన బంజారా సోదరులందరికీ ప్రార్థిస్తున్నాను. నాకు అవకాశం ఇచ్చిన మన రూప్ సింగ్ సార్కి ధన్యవాదాలు చెప్తూ జై సేవాలాల్, జై భవానీ.